మీ హయాంలో ఒక్క ఎకరా నీళ్ళు ఇవ్వలేదు, ఓ కరెంటు ఇంత ఎక్కువ మందం ఇవ్వలేదు. తాగడానికి కష్టమే, కరెంటు కష్టమే, సాగునీరు కష్టమే. పచ్చి అబద్ధాలతో మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ. మీ హాయం వల్ల, మీరు చేసే నిర్వాహకం వల్ల తెలంగాణ ఆంధ్ర జల వివాదాలు వచ్చే పరిస్థితి ఉంది. ఫ్యూచర్లో కొట్టుకొని తనే పరిస్థితి వచ్చింది మీరు పరిష్కారం చేయకుండా. యాభై శాతం యాభై యాభై వాటా అడుగుతామంటున్నారు మీరు కృష్ణా జలాల పైన. ఏమైనా సాధించిండ్రా మరి? డెబ్బై సంవత్సరాల్లో కృష్ణా గోదావరి జలాలు ఎవరెక్కువ వాడుకున్నారు? ఈ పది సంవత్సరాల్లో వాడకం ఎంత? ఈ పద్నాలుగు నెలల్లో వాడకం ఎంత? తగ్గిందా పెరిగిందా? వివరణ ఇవ్వాలి కదా. పచ్చి అబద్ధాలతో కాంగ్రెస్ ప్రభుత్వం పబ్బం గడుపుకుంటా ఉంది. అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చింది. అదే అబద్ధాలతో తెలంగాణను పబ్బం గడుపుకోవాలని చూస్తుంది. త్వరలోనే తెలంగాణలో రైతన్న కరు కన్నెర చేస్తాడు, తిరగబడతాడు, ఊర్లలో తిరగనీయడు రైతు, గుర్తుపెట్టుకోండి. ఎలక్షన్ ముందు వరకు కేసీఆర్ గారిని తిడితే నడిచింది, సరే ఆయన కన్నా మీరు ఎంతో పెద్ద చేస్తారని. కానీ ఇప్పుడు మీది నడవదు. గమనిస్తున్నారు రైతులు మొత్తం కూడా గమనిస్తున్నారు. శ్రీశైలం ద్వారా, నాగార్జున సాగర్ ద్వారా ఆంధ్రకి ఎంత నీళ్ళు పోతున్నాయి, తెలంగాణకి ఎంత వస్తుంది, కనీసం సోయుందా? రేపు మహబూబ్నగర్ తాగడానికి నీళ్లు దొరికే పరిస్థితి లేదు ఎండాకాలం. జూరాల కింద పంటలు ఎండిపోయినాయి, ఎండిపోతున్నాయి. ఇప్పుడు నెట్టెంపాడి కింద పంటలు ఎండిపోతున్నాయి. నల్గొండ, ఖమ్మంలో నాగార్జున సాగర్ ఎడమకాల ద్వారా పోయే నీళ్లు పంటలు ఎండిపోతున్నాయి, ధర్నాలు అవుతున్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రి గారు, ఆయన జిల్లా ఆయన కాన్స్టిట్యూన్సీలో కూడా గొడవ అవుతున్నాయి. సమీక్ష ఎక్కడుంది మీది? త్రిసభ్య కమిటీ ఎక్కడుంది మీది? ఒక్కనాడన చేసిండ్రా? ఇలా ఎక్కడ సమన్వయం లేకుండా గందరగోళం సృష్టిస్తూ అబద్ధాలు చెప్తూ ఒక ఎకరకు నీళ్ళు ఇవ్వలేదంటే అసలు మీరు నోరా ఏంది అర్థం కావట్లేదు. మీరు మాట్లాడేవాళ్ళు ఎవరు మాట్లాడినా కానీ.